శ్రీనివాసరావు గారు సమితి నిమిత్తం వంద రూపాయలు సమర్పించినారు. వారిని కుటుంబ శ్రీ నాగేశ్వరరావు గారు సమితి నిమిత్తం రమేష్ గారు.
హాయ్ హలో గుడ్ మార్నింగ్ అందరికీ. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. మార్నింగ్ నైన్ అయిందనమాట. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వలన లేట్ అయింది. ఆటోలో వెళ్తున్నాము. హడావిడి అయిపోయిందనమాట అప్పటికే. సో కొంచెం లేట్ అయింది. అసలు నా జుట్టు చూడండి, నేను సరిగా కోమ్ కూడా చేసుకోలేదు. నా హెయిర్ మొత్తం చిక్కిరి బిక్కిరిగా అయిపోయింది. మనం ఆటోలో వెళ్ళినా బస్సులో అయినా ఇట్లానే ఉంటుందన్నమాట పరిస్థితి అయితే. మా ఊరు నుంచి మోపిదేవి వెళ్ళడానికి ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఇప్పుడైతే పెనుమూడి బ్రిడ్జి దగ్గరికి వచ్చేసాము. ఈ బ్రిడ్జి దగ్గర అసలు వ్యూ ఎంత బాగుంటుందో తెలుసా? మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కాసేపు వచ్చి అక్కడ నుంచుంటే చాలు, చాలా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. ఈ బ్రిడ్జి దగ్గర చాలా బోట్స్ ఉంటాయి. ఇక్కడ ఎంతమంది ఈ దారిలో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆగి ఖచ్చితంగా ఫొటోస్ దిగైతే వెళ్తారనమాట. వ్యూ అంత బాగుంటుందని అర్థం. ఎప్పుడైనా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నేను పెనుమూడి బ్రిడ్జ్ వెళ్ళి మీకైతే ఖచ్చితంగా అసలు అక్కడ ఎలా ఉంటుంది ఆ వ్యూ అంతా కూడా మీకైతే క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మంచుగా ఉంది కదా, సో అందుకే అంత క్లారిటీ లేదనమాట. ఈ టోల్ గేట్ నుంచి గుడికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది. చాలా దగ్గరే అనమాట. సో మనం ఇప్పుడైతే గుడికి వచ్చేసాం. ఇలా గుడి దగ్గరికి అయితే వస్తాము. పక్కనే టికెట్ కౌంటర్ ఉంటుంది. అండ్ మొబైల్స్ కూడా ఇక్కడే పెట్టుకోవాలన్నమాట. మొబైల్స్ ఇక్కడ ఇచ్చేసిన తర్వాత మనం లోపలికి వెళ్తే ఇక్కడ చూసారు కదా, ఆవు గోమాత ఉంటుంది. అక్కడికి కూడా మీరు వెళ్ళాలి అని అంటే టికెట్ తీసుకోవాలి.
ఇక్కడ రైట్ సైడ్లో ట్యాప్స్ ఉంటాయి. అక్కడ మనం కాళ్ళు కడుక్కుని దేవుడి దర్శనానికైతే వెళ్తాము. ఇది మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ గుడికి మీరెంత దూరంలో ఉన్నా సరే ఒక్కసారైనా వచ్చి దర్శనం అయితే చేసుకోండి. చాలా చాలా మంచిదంట. పిల్లల కోసమైనా, మ్యారేజెస్కైనా, హెల్త్కైనా, ఎటువంటి వాటికైనా సరే ఈ టెంపుల్కి వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకుంటే అన్నీ మంచిగా సెట్ అవుతాయంట. మేమైతే దర్శనం చేసుకుని ఇలా వచ్చి కూర్చున్నాము. దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. మొబైల్స్ అలో చేయరు, మీరు తీసుకెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ నేనైతే అసలు లోపల ఒక్క ఫోటో, ఒక్క వీడియో కూడా తీయలేదు. వాళ్ళు వద్దు అని చెప్పినప్పుడు మనం ఆ పని చెయ్యకూడదు. దర్శనం చాలా చాలా బాగా జరిగింది. దర్శనం జరిగిన తర్వాత ఇలా బయటకు వచ్చాము. ఇక్కడ మనకి నాగవల్లి చెట్టు ఉంటదనమాట. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ముడుపు కడితే మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా తీరుతుందంట. అక్కడున్న వాళ్ళని కనుక్కుంటే ఈ విషయం అయితే చెప్పారు. మన కోరిక చెప్పుకుని ముడుపు కట్టుకుంటే సరిపోతుంది. పిల్లలకైతే ఉయ్యాల కడతారంట. అదే హెల్త్ కానీ, జాబ్ లేదనంటే మ్యారేజ్, వీటికైతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఆ ముడుపు కడితే సరిపోతుంది. సో బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడైతే దర్శనం చేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు దూరంగా ఉన్నా సరే కొంచెం టైం తీసుకుని ఒక్కసారైనా ఈ టెంపుల్కి వచ్చి చక్కగా దర్శనం చేసుకోండి. ముడుపు కట్టిన తర్వాత కొంచెం ముందుకొస్తే ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది పడిగ రూపంలో ఉన్న దేవుడు ఉంటాడనమాట. అక్కడ మనం పసుపు, కుంకుమ వీటితో పూజ చేసుకోవచ్చు. చక్కగా కడ్డీలు వెలిగించుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు. మా అమ్మని వీడియో తీయమని చెప్పి నేను దండం పెట్టుకోవడానికి వెళ్ళానన్నమాట. సరిగా చూసుకోక ఇలా చెయ్యి పెట్టేటప్పటికి వీడియో అయితే అంత క్లారిటీగా రాలేదు. కానీ మీకు చూపిద్దామని చెప్పి ఇట్లా అయితే చూపిస్తున్నాను. నాగవల్లి చెట్టు ఉంది కదా, అక్కడైతే మనం ప్రదక్షిణలు చేయొచ్చు. ఇక్కడ ప్రదక్షిణలు చేయడానికి అంత ప్లేస్ ఉండదనమాట. సో మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంకొచ్చేయడమే. అసలు ఎంత రద్దీగా ఉంటుందో. మీరు మంగళవారం కానీ శనివారం కానీ వెళ్ళారంటే అసలు జనాలు అసలు ఎట్లా వస్తారో. మిగతా డేస్లో అయితే నాకైతే తెలియదు, కానీ ట్యూస్డే అయితే అసలు చాలా ఎక్కువ ఉంటారనమాట. అసలు ఎంతమంది వస్తారో. అండ్ అలానే దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చక్కగా అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మేము కూడా వెళ్ళి భోజనం అయితే చేసామన్నమాట. అసలు క్యూ చూడండి ఎంతమంది ఉన్నారో. అప్పటికి టైము వన్ కూడా అవ్వలేదు, నాకు తెలిసి లెవెనో ట్వెల్వోనే అయినట్టుంది. జనాలు అసలు ఇంతమంది ఉన్నారనమాట. సో ఇక్కడైతే అన్నదానం కూడా చక్కగా జరుగుతుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ మేము కూడా భోజనం చేసి తర్వాత వెళ్ళి ప్రసాదాలు అయితే తీసుకుంటాము. గుడి మొత్తం చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడనమాట ఇందాక దండం పెట్టుకుని హారతి వెలిగించింది. అండ్ గుడి చుట్టూరు అయితే ఇలా ఉంటుంది, అక్కడ షాప్స్ ఉంటాయి. ఇక్కడేమో నాగవల్లి చెట్టు ఉంటుంది. సో గుడి మొత్తం చుట్టుపక్కల ఇలా ఉంటదన్నమాట. జనాలను చూడండి ఒకసారి. భోజనం చేశాము. అసలు ఎంత రుచిగా ఉందో, అసలు ప్రసాదం అంటేనే రుచిగా ఉంటుంది కదా. సో భోజనం అయిన తర్వాత ప్రసాదాలు తీసుకుందామని చెప్పి ఇలా కౌంటర్ దగ్గరకు వచ్చామన్నమాట.
బి నాగేశ్వరరావు గారు తమ నిత్యదాన నిమిత్తం
ప్రసాదాల దగ్గర కూడా అసలు చాలా టైం, అసలు ఎంత క్యూ ఉందో. ఫైనల్గా అయితే ప్రసాదాలు తీసుకుని కాసేపు కూర్చున్నామన్నమాట. ఇక్కడ మీకు నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను అసలు మనం ఏ పూజ చేయించుకోవాలి, ఏ పూజకి అసలు ఎంత ఖర్చు అవుతుంది అన్నది. ఇక్కడ చూడండి చాలా క్లియర్గా ఇచ్చారు. మీకు ఒకసారి ఇదంతా చూపిస్తాను, ఏవేవి ఎంత అవుతాయి అన్నది ఒకసారి చూడండి. మీరు ఏదైనా పూజ చేయించుకోవాలి అని అంటే ఇక్కడ కూడా ఒక కౌంటర్ ఉంది. స్టార్టింగ్లో ఎంట్రన్స్ దగ్గర ఒక కౌంటర్ ఉంటుందన్నమాట. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఒక కౌంటర్ ఉంటుంది. టికెట్స్ ఎక్కడైనా తీసుకోవచ్చు. మీకు ఇంకొక విషయం చెప్పాలి, పూజ ఒక్కొక్కరికి చేయరు. ఈ గుడిలో బ్యాచెస్ వైజ్గా జరుగుతాయన్నమాట. ఏ పూజకైనా సరే ఖచ్చితంగా నాకు తెలిసి వన్ అవర్ పైనే పడుతుంది అనుకుంటా. మళ్ళీ ఇంకా జనాలు కూడా అసలు చాలామంది ఉన్నారు. బ్యాచెస్ వైజ్గా పూజలు జరుగుతున్నాయి. అంటే ఒక బ్యాచ్ అవ్వగానే నెక్స్ట్ ఇంకొకరికనమాట. అట్లా పూజ అయ్యేటప్పటికి చాలా టైమే పట్టిద్ది అనుకుంటా. మేము ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. మాకు దర్శనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల అయిపోయింది. సో మేమైతే దర్శనానికి మాత్రమే వచ్చాము. దర్శనం చేసుకుని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఆటోనో లేదంటే బస్సో వస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదు.
ఓం పునః పూజాం చ కరిష్యే. ఓం స్కందా.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఈ బస్సు వచ్చింది. ఈ బస్సు ఎక్కాము. ఇది కూడా మా ఊరేం డైరెక్ట్గా వెళ్ళదు, ఎన్ని చే ఎన్ని మారి వెళ్ళాల్సి వస్తుందో. నెమలీకలు కొన్నాను, ఒక్కొక్కటి టెన్ రూపీస్, మొత్తం ఫైవ్ తీసుకున్నాను. ఈ నెమలీకలు ఇంట్లో ఉంటే మంచిదంట కదా. రీజన్ ఏంటో తెలుసా మీకు? తెలిస్తే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా మేము ఇంటికి వెళ్ళడానికి అరగంట పైనే పట్టిద్ది. దర్శనం చాలా బాగా జరిగింది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.